సంతోషంగా ఉందా?
సంతోషమే సార్.
5 లక్షలు మళ్ళీ మీరు ఇయ్యక్కర్లే.
ఇందిరమ్మ ఇల్లు సార్. 5 లక్షలు ఇస్తున్నారు బీద వాళ్ళకు. కట్టుకుంటున్నాం సార్.
సంతోషంగా ఉంది కదా? రేషన్ కార్డు వచ్చిందే?
ఉంది సార్.
సన్న బియ్యం తింటున్నారా ఇప్పుడు?
తింటున్నాం.
Okay, okay, okay. అంతకుముందు మనవాళ్ళది, మనవరాళ్ళది అది
ఎవ్వరు లేదు సార్, బిడ్డది ఒకటే చేసిన, ఇద్దరు కొడుకులు ఉన్నారు.
పెళ్ళి
తొందర గృహప్రవేశం చేసుకుని బట్టలు.
గృహప్రవేశం ఎప్పుడు చేస్తావు?
సరేలే సార్.
బట్టలు పెట్టుకో. ఆ?
సరే.
తొందరగా చేయండి, స్పీడ్ చేయండి. సరేనా?
సరే.
జై మేఘనా. జై మేఘనా. ఇల్లు లేకుండానా నీకు? గుడిసె ఉండేనా? ఎన్నేళ్ళ నుంచి ఉన్నావు?
వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నా సార్.
కిరాయికి ఉంటివే? ఓకే. ఈ ఊళ్ళో ఎప్పటి నుంచి ఉన్నావు?
ఏ ఊర్లో పెళ్ళి అయింది, ఊరే.
మళ్ళీ పెళ్ళి అయినప్పటి నుంచి వేరే పార్టీలు వచ్చి ఇల్లు ఇవ్వలేదా?
ఇదే ఇల్లు సార్.
ఇప్పుడు మేము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి 5 లక్షలు ఇల్లు ఇచ్చిన సంతోషంగా ఉందా?
ఉంది సార్.
ఆ? తీసుకోకపోతే పడతాయి. మిగతా ఇంకా 4 లక్షలు కూడా తొందర పడతాయి. గృహప్రవేశం ఎప్పుడు చేస్తావు?
ఇల్లంతా అయిపోయినాక.
ఒక 2 నెలలు, 3 నెలలు పడతా?
పిలుస్తా సార్ మిమ్మల్ని.
పిలుస్తావా? బట్టలు తీసుకొని వస్తాను. ఏం పెడతావు ఆ రోజు?
ఏమంటావు, బచ్చాలతో చేస్తా.
బచ్చాలే పెడతావు.
ఊర్లకి ఏం చెప్తావు తల్లి? ఊర్లకి ఏం చెప్తావు? కాంగ్రెస్ పార్టీ ఊర్లకి ఏం చెప్తావు?
ఏం చెప్పాలి?
అప్పుడు మంచిగా ఉంది, ఇప్పుడు మంచిగా ఉంది.
ఇప్పుడే బాగుంది ఇప్పుడు.
నువ్వు చెప్పాలి.
బాగుంది కదా? సన్న బియ్యం కూడా వస్తున్నాయి కదా, తింటున్నాం కదా. అంతకుముందు దొడ్డు బియ్యం అమ్ముతుంటుంది.
బస్ ఎక్కుతున్నారు, దిగుతున్నారు సార్.
5 లక్షలు ఫ్రీగానే ఇస్తాము ఇందిరమ్మ రాజ్యంలో. మంచిగా కట్టుకున్నా ఇంకొక లక్ష, 2 లక్షలు వేసుకుంటే అయిపోతుంది. తొందరగా కంప్లీట్ చేయి, మళ్ళీ గృహప్రవేశానికి వస్తాం, బట్టలు తీసుకొని వస్తాం.
సార్, మెట్లు బాత్రూమ్ కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు, కట్టుకోవచ్చు.
ఏ ఒకటి డిస్కస్ చేస్తున్నాం ఇట్లాగైతే ముందర.